హాయ్ అండి, welcome welcome back to My Dairy Farm Telugu YouTube channel. మన డైరీలో టూ డేస్ బ్యాక్ మేక డెలివరీ అయిందండి. ఈ రెండు పిల్లలు పుట్టినాయి. మదరు బ్లాక్, ఫాదర్ కూడా బ్లాకేనండి. బట్ ఈ రెండు పిల్లలు ఏంటో రెడ్డిష్గా వచ్చినాయి. కొంచెం విచిత్రంగా అనిపించింది. రెండు కూడా మేల్ కాఫ్స్ అండి. చాలా బాగా యాక్టివ్గా ఉన్నాయండి. జస్ట్ టూ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. మదర్ వచ్చేసరికి ఫస్ట్ టైం డెలివరీ అండి. అది మనకి ఫస్ట్ మనం డైరీలో పెట్టినప్పుడు తెచ్చిన మేకపిల్ల యొక్క కూతురు కూతురు అండి, అంటే మనవరాలు. మనవరాలకి మళ్ళీ ఇద్దరు రెండు మేల్ కాఫ్స్ పుట్టినాయండి. ఎప్పుడు కూడా మీ అందరి సహకారాలు ఇలాగ ఉండాలనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా వేరే సబ్జెక్ట్స్ మీద యూట్యూబ్ కా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను మీకు తప్పకుండా వాటి మీద వీడియోస్ చేసి పెడతానండి. Thank you, thank you one and all అండి.